ఒక చిన్న విషయమై క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం వచ్చింది ఈరోజు సాక్షి మెయిన్ పేపర్లో నా నియోజకవర్గంలో ఒక గ్రామంలో పాములపర్రు కోలమురు అనే రెండు గ్రామాల మధ్యన ఉన్న పొలవాళ్ళకి వెళ్ళే ఒక రోడ్డు గురించి చాలా అన్యాయంగా మరి పోలీసులు కానీ నేను కానీ వ్యవహరిస్తున్నట్టుగా మరి ఆల్మోస్ట్ వన్ ఎయిత్ పేజ్ ఇన్ ద మెయిన్ ఎడిషన్ వాళ్ళు వేయటం జరిగింది జిల్లా ఎడిషన్లో అయితే నేను పట్టించుకోకపోయేవాన్ని ఎందుకంటే జిల్లాలో అందరికీ ఏం జరుగుతుందో అనేది అవగాహన ఉంటుంది కాబట్టి బట్ ఇది రాష్ట్ర వ్యాప్తంగా మరి వాళ్ళకి ఎంతో కొంత సర్కులేషన్ ఒక ఐదు ఆరు లక్షలు ఉంది కాబట్టి అపార్థం చేసుకోకుండా ప్రజలకి నా వివరణ ఇవ్వవలసిన బాధ్యత నాపై ఉంది కాబట్టి నేను ఇచ్చిన వివరణని సాక్షివారు ఒకవేళ రేపు ప్రచురిస్తే సంతోషిస్తాను వివరణ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది ఆ న్యూస్ హెడ్లైన్ చదువుతా డిప్యూటీ స్పీకర్ ఇలాకాలో దళితులపై పోలీసుల అమానుషం శ్మశాన వాటికలో బలవంతంగా రోడ్డు నిర్మాణానికి యత్నం తీవ్రంగా ప్రతిఘటించిన దళితులు ఉద్రిక్తత డిప్యూటీ స్పీకర్ రాజే చేయిస్తున్నారంటూ బాధితుల ఆరోపణ సో ఇక్కడ నేను ఇవ్వాల్సిన వివరం ఏంటంటే ఎక్కడైనా సరే గ్రామాల్లో పొంత రోడ్లని ఉంటాయండి దాని పుంత రోడ్డు అంటే పొలాలకి వెళ్ళటానికి గతంలో ఉమ్మడిగా వదులుకొని ఏర్పాటు చేసుకున్న రోడ్డు అదంతా ఆ పుంత రోడ్డు అనేది రెవెన్యూ వారి పరిధిలోనే ఉంటుంది దాని మీద ఎవరికి ఎటువంటి హక్కు ఉండదు అటువంటి పొలాల్లోకి వెళ్ళటానికి మెయిన్ దారి ఎనభై రెండు సెంట్ల భూమిని పొంతగా ఎప్పటి నుంచో వాడుకుంటున్నారు గతంలో రెండు సంవత్సరాల క్రితం లోకల్లో రెండు సెంట్ల భూమిని అంటే అది మొత్తం ఎనభై రెండు సెంట్లు అయితే నలభై రెండు సెంట్ల భూమిని క్రిస్టియన్స్ శ్మశానము నిమిత్తము డిఫరెన్స్ ఉందండి దళితులు హిందువులు హిందువులు ఒక తనువు చాలించిన తర్వాత దాన్ని తగలబెట్టి అస్థికలను కృష్ణలోనో గోదావరిలోనో వాళ్ళు గంగా గంగానదిలో ప్రయాగలో కలుపుకోవటం అక్కడ సమాధుల్ లాంటివి నిర్మించటాలు జరగవు సో ఎక్కడైనా సరే హిందువుల శ్మశానం చాలా తక్కువ స్థలంలోనే అంటే కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి పూజలు చేయటానికి కొంత స్థలం అవసరమైనప్పటికీ కూడా ఓవరాల్గా స్థలం రిక్వైర్మెంట్ ఒక్కో గ్రామంలో ఒక ఎకరం కొన్ని చోట్ల ఇరవై సెంట్లు అలాగే ఉంటుంది మతాచారం ప్రకారం క్రిస్టియన్స్కి వారు పూడ్చిపెట్టి దానిపైన సమాధి సోమతో ఉన్న వాళ్ళు గ్రానైట్తో సో లేని వాళ్ళు సింపుల్గా సిమెంట్తో ఒక పెట్టిలో పెట్టి ఆ పెట్టిన భూమిలో పెట్టి ఆ పైన దాన్ని ఒక సిలువతో ఏర్పాటు చేసుకుంటారు దీనికి స్థలం చాలా ఎక్కువ కావాల్సి వస్తుంది సో అక్కడ నెంబర్ వన్ దళితులపై దాడి అని సాక్షి రాసింది తప్పు అక్కడ జరిగింది ఏదైతే భూమి అక్కడ ఉన్న క్రిస్టియన్స్కి ఇచ్చారో క్రిస్టియన్స్లో ఒకప్పుడు దళితులుగా ఉన్నవారు ఉండొచ్చు ఇతర కులస్తులు ఉండొచ్చు ఎందుకంటే కులవలేని మతం క్రిస్టియానిటీ సో కాబట్టి అందరూ కూడా ఆ మతం తీసుకున్న వారు కేవలం పూడ్చిపెట్టడం దానిపైన సమాధి నిర్మించడమే జరుగుతుంది సో దానికి స్పేస్ ఎక్కువ అవసరం ఉంటుంది అది గుర్తించి నలభై రెండు సెంట్ల భూమి కేటాయించడం జరిగింది కానీ ఆ పక్కనున్న ముప్పై ఎనిమిది సెంట్ల భూమి ఈ పుంతకి అంటే పుంత మార్గాన్ని యాక్చువల్గా పుంతనివ్వటానికి లేదు అయినప్పటికీ అప్పుడు కలెక్టర్ గారు ఇచ్చారు ఓకే రెవెన్యూ అధికారులు ఇచ్చారు సో ఆ దారిలో వెహికల్స్ వెళ్ళటానికి ఇంతకంటే అవసరం లేదు అని చెప్పి వారు నిర్ణయించుకున్నారు ఇచ్చారు అత్తలేరు ఆ ఇచ్చినది కాక ఆ పుంత రోడ్లో ఎవ్వరూ ఎటువంటి వాహనములు మూవ్ అవ్వటానికి వీల్లేదు వేరే పొలవలోంచి మీరు వేసుకుంటే దారి వేసుకోండి ఇది మా సమాధులు నిర్మించుకోవటానికి మా మతాచారం ప్రకారం మా సమాధులు నిర్మించుకోవటానికి అది శ్మశానం హిందూ శ్మశాన వాటికి కాదు సమాధులు నిర్మించుకోవటానికి మాకు ఎక్కువ స్థలం కావాలి కాబట్టి కేటాయించిన స్థలం కన్నా ఆ పక్కనున్నది కూడా మేము మా క్రిస్టియన్ శ్మశాన వాటికిగానే మేము భావిస్తున్నాం మీరెవరో రావటానికి వీలు లేదు మీ పొలాల్లోకి మీరు వెనక పొలాల్లోకి వెళ్ళాలి అంటే మీరు పక్కనున్న రైతుల పొలాల్లోంచి దారేసుకెళ్ళండి తప్ప ఇది కుదరదు అని చెప్పంటే ఆ రైతులందరూ వారి సమస్యని నా వద్దకు తీసుకొస్తే నేను ఎంఆర్ఓ గారికి వారికి ఏదైతే నలభై రెండు సెంట్లు కేటాయించారో ఆ భూమిని మీరు మార్క్ చేసి ఆ పక్కనున్న భూమిని అదే ఒక చిన్న పంతు మార్గం కనీసం ఒక ట్రాక్టర్ అయినా వెళ్ళే విధంగా వీళ్ళకి మార్క్ చేయకపోతే మొత్తం భూమిని వాళ్ళే తమదగా భావించి అక్కడ కూడా ఈ సమాధులన్నీ వచ్చేస్తే చాలా ఇబ్బంది పడతారు రైతులు ఇబ్బంది పడతారు కాబట్టి ఉన్న వారికి కలెక్టర్ గారు అలాట్ చేసిన భూమిని ఇచ్చి ఆ పక్కన రైతులకి ఇబ్బంది లేని విధంగా వెనకాల చేపల చెరువులు ఉన్నాయి వరి పొలం ఉంది సో కాబట్టి ఆ వెహికల్స్ వరి అయితే ధాన్యం తెచ్చుకోవాలి మరి చేపల చెరువులు అయితే డైలీ మేత వేయాలి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వారి హక్కులకి భంగం కలిగించకుండా వీరికి ఇచ్చిన దాన్ని ఇబ్బంది లేకుండా రెవెన్యూ వాళ్ళని విడగొట్టమని పంపిస్తే వాళ్ళు తీసుకెళ్లిన పరికరాలని అక్కడికి వచ్చి ఆ పరికరాలను తీసి పక్కనున్న కాలువలోనే ఎక్కడో విసిరేసి రివర్స్లో దాడి చేసి ఒకరిద్దరు వ్యక్తులు సొమ్మసిల్లాలంటే ఏముందండి కళ్ళు మూసుకుని పడిపోతే సొమ్మసిల్లిపోయారు అంటారు సో ఊరికేనే మరి అలా కళ్ళు తిరిగి పడిపోయినట్టుగా నటిస్తే వీరు నిన్న ఎండ ముప్పై ఎనిమిది డిగ్రీలు ఉంది అక్కడ వీరు తీసుకెళ్ళి చొక్కా వేసుకున్నప్పటికీ ఆ రోడ్డు మీద పడుకోబెడితే మరి తార రోడ్డు సర్రని కాలుతుంది కాబట్టి ఏదో కొద్దిగా కాలిన వెంటనే వాళ్ళు లేచిపోయారు వాళ్ళని హాస్పిటల్కి కూడా తీసుకెళ్లారు ఎటువంటి గాయాలు ఏమీ లేవని చెప్పి వాళ్ళు ఉల్లాసంగా ఉత్సాహంగానే ఉన్నారని చెప్పి డాక్టర్లు తీర్మానించారు సో అంత సజావుగా ఈరోజు కాకపోతే రేపైనా జరుగుతుంది ఇక్కడ చెప్పవలసింది ఏంటంటే సాక్షి వారికి దళితులపై దాడి అన్నది పచ్చి అబద్ధం ఎవరిపైనా దాడి లేదు దళితులు వారు అసలు కానేకారు వారి మతాచారం ప్రకారం మాకిచ్చిన స్థలం కాదు మాకు ఇంకా స్థలం కావాలి ఏదైనా సరే మేము తీసుకుంటాం అడ్డొస్తే అడ్డొచ్చిన అధికారులని కొడతాం మేమే తనులు తిన్నట్టుగా పడిపోతాం సాక్షి పేపర్లో వాళ్ళు రాస్తారు అనే ఈ దురుద్దేశాలు సమంజసం కాదు గౌరవనీయులైన సాక్షి యాజమాన్యానికి నేను చెప్పేది ఏంటంటే వచ్చి గ్రౌండ్ రియాలిటీ చూడండి ఆ పేపర్స్ వెరిఫై చేయండి రేపు పొద్దున్న మీ సాక్షి కార్యాలయాలు ఉంటాయి ఆ కార్యాలయాల్లో నాలుగు సవాలు తీసుకొచ్చి పాతేసి ఈ శ్మశానం ఇది మా క్రిస్టియన్స్ శ్మశానానికి మేము వాడుకుంటున్నాం ఎందుకంటే మాకు భూమి సరిపోవట్లేదు దినదినం సంఖ్య పెరుగుతుంది మేము పెట్టాలి అని నీ సాక్షి కార్యాలయం ఆక్రమించుకుంటే ఏం చేస్తావు అని హూ అవర్ ఈజ్ ది ఓనర్ ఆఫ్ సాక్షి ఎందుకంటే ఆఫీషియల్గా మరి నాకు తెలిసిన జగన్మోహన్ రెడ్డి గారు నాకు సంబంధం లేదంటున్నారు కాబట్టి ఎవరైతే సాక్షి యాజమాన్యం ప్రస్తుత యజమాన్యం ఎవరున్నారో మీ కార్యాలయాల్లో ఇలాగే అక్కడ పబ్లిక్ రోడ్ని ఎలా అయితే ఆక్యుపై చేసి సమాధి నిర్మించినట్టే మీ కార్యాలయంలో సమాధి నిర్మించి రేపటి నుంచి ఈ కార్యాలయంలో చుట్టుపక్కల ఉన్న భూభాగాన్ని మేము మా సమాధుల కోసం వాడుకుంటామంటే అది ఎంత తప్పు అవుతుందో ఇది అంతే రిప్రజెంటేషన్ ఇవ్వండి ఇంకెక్కడైనా ఖాళీ స్థలం ఉంటే ఎక్కడైనా సరే వారికి ఖననం చేయటానికి ఏర్పాట్లు చేసుకోవచ్చు ఈ పొలానికి ఇదే దారి సో కాబట్టి ఈ దారిని మూసేస్తే ఉన్న పొలాలన్నీ నిరుపయోగం అయిపోయే ప్రమాదం ఉంది కాబట్టి రైతుల ఆవేదనని గమనించి వీళ్ళ భూమిని టచ్ చేయకుండా న్యాయం చేయమని చెప్పి నేను ఎంఆర్ఓ గారికి చెప్పటం జరిగింది వారిని అక్కడికి రానివ్వకుండా వీరు చర్యలు తీసుకుని రివర్స్లో నేను దాడి చేసినట్టుగా మాట్లాడటం సాక్షి యాజమాన్యానికి సమంజసం కాదు అని నేను తెలియజేయటం కోసం ఈ వివరణ ఇవ్వవలసి వచ్చింది ప్రజలు అంటే చాలామంది సాక్షి పేపర్ చదవకపోవచ్చు బట్ ఆ చదివిన కొద్దిమంది నన్ను అపార్థం చేసుకోకుండా ఈ నిజం చెప్పవలసిన బాధ్యత ఉంది నో డౌట్ మీకు శ్మశానానికి ఎక్కువ స్థలం అవసరం అవుతుంది ఎందుకంటే అనుదినం పుట్టివాళ్ళు పుడుతూ ఉంటారు చనిపోయేవారు చనిపోతూ ఉంటారు వారి అవసరాల కోసం కావాలి అంటే ఇది పద్ధతి కాదు ఎక్కడైనా స్థలాలు మీరు కొనుక్కోవచ్చు చర్చి ప్రాపర్టీస్ చాలా ఉన్నాయి ప్రభుత్వం కూడా మీరు అడిగితే కాదందు ఇస్తుంది కానీ ఇలా పక్కవారి ప్రాంతాలని ఇలా ఆక్రమించుకొని రివర్స్లో